అప్రాప్రియేషన్ బిల్పై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు తమరికి, అట్లాగే మా శాసనసభ పక్ష నాయకుడు కేసీఆర్ గారికి ధన్యవాదాలు. ప్రవేశపెట్టినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, అట్లాగే ఆర్థిక శాఖ మంత్రులు భట్టి గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అధ్యక్ష, నేను నాదో రిక్వెస్ట్, నేను సబ్జెక్ట్ ఏం డివియేట్ కాను, దయచేసి పాజిటివ్గా కూడా చెప్తాము, నెగటివ్ ఉన్నా నెగటివ్గా చెప్తాము, ఏది డివియేట్ కాకుండా చెప్తాము. దయచేసి మధ్యలో ఇంటరప్షన్స్ లేకుండా చూసుకోవాల్సిందిగా మీకు కోరుతా ఉన్నా. ఎందుకంటే నేను నిన్న రాత్రి ప్రిపేర్ అవుతున్నాను అధ్యక్ష, 11 అయింది. నా వైఫ్ పడుకోరా అంది, అంటే లేదు ఇంకా కొద్దిగా చూసుకోవాలి, ప్రిపేర్ కావాలి అన్న. మిమ్మల్ని మాట్లాడిస్తారానండి, అక్కడ కష్టమే, మాట్లాడినారు మిమ్మల్ని అన్న మాట మాట్లాడింది. అది చెప్తూ మళ్ళీ నాకు కూడా చెప్పింది అధ్యక్ష, మీరు కూడా అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, జాగ్రత్తగా పదాలు జాగ్రత్తగా వాడండి, మంచిగా మాట్లాడండి అని నాకు కూడా చెప్పింది అధ్యక్ష. అంటే అధ్యక్ష, బయట వాతావరణం, బయట అభిప్రాయం మన మీద అలా పోతున్నది అని చెప్పి తమరికి చెప్పే ప్రయత్నం చేసిన అధ్యక్ష, దీన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నదని చెప్పి నేను మీకు వినమ్రంగా మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష. ఈ రెండు కలిసి మాకు ఇచ్చిన బుక్కు ప్రకారం అప్రాప్రియేషను ఈ 4 మంత్స్కి ఒకటి 92,000 crores and odd. అయితే పద్దుల మీద డిస్కషన్ అయ్యి ఏమైనా సజెషన్స్ అయ్యి అది జరుగుంటే కొద్దిగా అప్రాప్రియేషన్ ఎక్కువ మాట్లాడగలిగేది, బట్ నో ప్రాబ్లం. ఓవరాల్గా అధ్యక్ష, ఈ బడ్జెట్ ఎట్ గ్లాన్స్లో చూస్తే అధ్యక్ష, అయితే ఈ మధ్యకాలంలో గత 10 సంవత్సరాల కాలంలో ఆర్థిక విధ్వంసం జరిగింది అన్న మాట ఎక్కువగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అయితే ఈ బడ్జెట్ ఎట్ గ్లాన్స్లో ఒకసారి చూస్తే 23-24లో రియలైజేషన్ వచ్చి 2,24,000 కోట్ల 624, అయితే ఇప్పుడు 2,75,000 కోట్ల 890. అయితే డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ ఇంతకుముందు 290 ఉన్నా కానీ మేము పెంచలేదు, 275కే లిమిట్ చేసుకున్నాం, వాస్తవాలకు దగ్గర ఉండాలని అని చెప్పి అన్న మాట మాట్లాడినారు. ఆ ప్రయత్నం మంచిదే అని చెప్పి నేను తెలుపుతున్నాను అధ్యక్ష. కానీ కానీ ఈ 275లో కూడా ఈ 275 ఏదైతే 2,75,890 ఏదైతే పెట్టినారో అది 224 కంటే ఒక సంవత్సరంలో 51,000 కోట్లు అధికంగా ఉంది. ఇప్పుడు అదే 2022-23 నుంచి అప్పుడు చూసుకుంటే 2,04,000 కోట్లు, 23-24లో 2,24,000 కోట్లు, అంటే 20,000 ఎక్కువ రియలైజ్ అయింది 22-23కి, 23-24కి. ఇప్పుడేమో 51,000 కోట్లు ఎక్కువ పెట్టుకున్నాం. అయితే 51,000 కోట్లు కూడా మేజర్గా దేంట్లో అంటే అధ్యక్ష, ట్యాక్స్ రెవెన్యూలో 20,000 కోట్లు ఎక్కువ పెట్టుకున్నాం. పోయినసారి రియలైజేషన్ 1,18,000 కోట్లు అయితే ఇప్పుడు 1,38,000 కోట్లు పెట్టుకున్నాం. అయితే 22-23కి 23-24కి ట్యాక్స్ రెవెన్యూలో 1,06,000 కోట్ల నుంచి 1,18,000 కోట్లు అయింది. So that was about 10.5% growth. కానీ 23-24కి 24-25కి మీరు 20,000 కోట్లు పెంచినారు. ఆ గ్రోత్ అబౌట్ 16.9%. ఇది కొద్దిగా ఎక్కువగా ఉందేమో అని నా భావన, నా అభిప్రాయం. 10.5% నుంచి ఒకటేసారి మనం ట్యాక్స్ రెవెన్యూలో 16.9% గ్రోత్ వస్తుంది అని అనుకోవడం కొద్దిగా ఎక్కువనేమో అని చెప్పి నా అభిప్రాయం. మీరు మంచి మార్గాలు అన్వేషించి చేస్తే సంతోషమే. సో ఆ బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పడానికి చెప్తా ఉన్నాను. అబ్నార్మల్గా పెంచుకున్నాం ట్యాక్స్ రెవెన్యూలో వస్తుందని అనుకుంటున్నాం. అట్లనే గ్రాంట్ ఇన్ ఎయిడ్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేది గ్రాంట్ ఇన్ ఎయిడ్లో 7,000 కోట్ల రూపాయలు పెంచుకున్నాం. యూజువల్గా 2022-23లో 13,179 కోట్లు వచ్చింది. 2023-24లో రియలైజ్ అయింది 13,953 కోట్లు. అప్పుడు మేము కూడా అట్లనే చాలా ఎక్కువ వస్తుంది అనుకున్నాం, 41,000 కోట్లు వస్తుంది అనుకున్నాం. I agree, 41,000 కోట్లు వస్తుంది అనుకున్నాం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తేలేకపోయినాం. అయితే మీరు తెస్తామన్న భావనతో మీరు 21,075 కోట్ల రూపాయలు పెట్టినారు. 2022-23కి 23-24కి గ్రాంట్ ఇన్ ఎయిడ్స్లో పెరిగింది జస్ట్ 5.8%. మీరిప్పుడు దాన్ని 15% ఎక్కువ తెచ్చుకుంటామన్న ఆశాభావంతో మీరు ఉన్నారు. తెచ్చుకుంటే సంతోషం, కానీ మీకు గుర్తు చేస్తున్నా ఇది కూడా మనం అబ్నార్మల్గా ఆశిస్తున్నాము అని చెప్పి నా భావన. అట్లనే బారోయింగ్స్లో మంచిదే, తెస్తారు, మంచిదే. అందరం కలిసి కూడా అడుగుదాం సెంట్రల్ గవర్నమెంట్ని, మంచిదే. అట్లనే అధ్యక్ష, ఓపెన్ మార్కెట్ లోన్స్లో కూడా చాలా అబ్నార్మల్గా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. 40,000 కోట్లు 23-24లో ఉంటే 59,000 కోట్లు, అంటే దాదాపు 19,000 కోట్లు ఎక్కువ అప్పులు తెస్తాము అని చెప్పి. ఒకవైపేమో గత ప్రభుత్వం అప్పులు ఎక్కువ చేసింది, అప్పులమయం చేసింది, భారం పెట్టింది అని ఒకవైపు వాదన మీద, ఇంకోవైపు మళ్ళీ 19,000 కోట్లు, దాదాపు 20,000 కోట్ల రూపాయలు ఇప్పుడు ఎక్కువ అప్పులు తేవటానికి ప్రపోజ్ చేసినారు. Yes sir, yes sir, yes sir, yes sir, yes sir, yes sir, yes sir చేసినారు. అయితే నాదొకటే, నేనేం కోరుతున్నా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి అంటే, ఒకటి, ఒకవేళ మేము అప్పులు బాగా చేసి రాష్ట్రాన్ని దివాలా తీసుంటే ఇంత అప్పు మళ్ళీ మీకు దొరకకపోయేది కాదు. 20,000 కోట్లు అధికంగా అదనంగా మీకు అప్పు దొరకదు ఒక రాష్ట్రం దివాలా తీసుంటే. అంటే రాష్ట్రం దివాలా తీసుండదు, అది ఒక మార్గం. రెండు, అంచుల్లో ఉంటే 20,000 కోట్లు ఎక్కువ రాదు. రెండు, మీరు ఇంతకుముందు రిప్లైలో అన్నారు, అంటే మనకు అప్పు ఎప్పుడు వస్తుంది, మనకు పరపతి ఉండి మనం పే చేయగలమని వాళ్ళు అనుకుంటేనే, మనం FRBM లిమిట్స్లో ఉండి మేము ఆల్రెడీ కొన్ని అప్పులు రీపేమెంట్ చేసినాం కాబట్టి గత ప్రభుత్వ కాలంలో FRBM లిమిట్స్లో ఉండి మనకు అప్పులు ఎక్కువ తెచ్చుకోవటానికి అవకాశం దొరికింది అని నేను అనుకుంటున్నాను. బహుశా అదే మీకు అధికారులు చెప్పుకుంటారు. సో మీరు ఇప్పుడు ఈ అప్పుల్ని కూడా, అంటే బేసిక్ ప్రిన్సిపల్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ది అప్పులు తెచ్చారు మమ్మల్ని అని బదనాం చేశారు, మళ్ళీ మీరు అదే కోవలకు పోతూ ఉన్నారు. సరే, ఎందుకు పోతున్నారు, పోవద్దా లేదా అని నేను ఇక్కడ కాంట్రడిక్టరీ మాట్లాడట్లేదు. నేను మీరు మళ్ళీ అప్పులకే పోతున్నారు అని తెలియజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సార్, తమ నోటు చేసుకోండి సార్, తమ నోటు చేసుకోండి సార్, నాకు మళ్ళీ చెప్పండి సార్ ప్లీజ్ సార్. అట్లాగే మీరు ఇంతకుముందు రిప్లైలో చెప్పినారు దీనికి సమాధానం. మీరు ఇంతకుముందు రిప్లైలో చెప్పినారు దీనికి సమాధానం. ఏమని చెప్పినారు? మీ అప్పులు తిరిగి కట్టడానికి మేము అప్పులు చేయాల్సి వస్తున్నదన్న మాట మాట్లాడినారు. నేను ఒకటే మీ ద్వారా కోరదలుచుకున్నాను. మీరు తీసుకోబోయే 59,625 కోట్ల అప్పుల్లో ఈ సంవత్సరం గాను ఎంత ప్రిన్సిపల్, ఎంత ఇంట్రెస్ట్ మీరు పేబ్యాక్ చేస్తున్నారు? ఒకవేళ మా అప్పులు తీర్చడానికే మీరు అప్పులు చేయాల్సి ఉంటే 60,000 కోట్లు మీరు అప్పులు కట్టాలి. మీరు 60,000 కోట్లు అప్పులు తీసుకుని ఎంత మీరు బాకీలు కడుతున్నారో ఒకసారి మీ రిప్లైలో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
Payback, repayment. అట్లాగే ఫిస్కల్ డిఫిషియట్లో కూడా తమరు 53,000 కోట్ల 227 చూపించినారు. 53,227 కోట్లు. 2023-24లో 33,000 కోట్ల 785 ఉండింది realisation. That was 2.59% against our GSDP 14,49,000 కోట్లకి. ఆ ఏదైతే ఫిస్కల్ డిఫిషిట్ చూపించినారో 2.59%, it is within the permissible limits. అదే ఇప్పుడు తమరు 2024-25లో చూపించిన ఫిస్కల్ డిఫిషిట్ 53,000 కోట్ల 53,227 కోట్లు ఏదైతే ఉందో, ఇప్పుడు మన ప్రపోజ్డ్ జిఎస్డిపి ఆఫ్ తెలంగాణ 16.67 లక్షల కోట్లకు పోయింది అనుకున్నా, 14.49 నుంచి 16.67కు పెరుగుతుంది అనుకున్నా, ఈ అగెనెస్ట్ this GSDP మీరు పెట్టినటువంటి fiscal deficit 3.2%, which is excess to our limits అని నేను ఈ సభ ద్వారా మీ ద్వారా నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి చెప్పదలుచుకున్న. దీన్ని కూడా వారి రిప్లైలో క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇకపోతే అధ్యక్ష, ఆర్థిక విధ్వంసం జరిగింది గత 10 సంవత్సరాల కాలంలో, ఏమీ చేయలేదు బీఆర్ఎస్ గవర్నమెంటు అన్న మాట మాట్లాడుతున్నారు, అన్న మాటలు వినిపిస్తున్నాయి అధ్యక్ష. సార్, మీరు నిన్న ఒక మాట మాట్లాడారు శ్రీధర్ బాబు గారు, the process of development industries గురించి మాట్లాడినప్పుడు మీరు మాట్లాడినారు. డెవలప్మెంట్ ప్రాసెస్లో అన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. ఆ క్రమంలో అంటే మేము ఇండస్ట్రీస్ తెచ్చినాము, IT తెచ్చినామని మేము అనే సందర్భంలో మీరు మాకంటే మొదలు స్టార్ట్ అయింది, మీరు చేసినారు, ఇప్పుడు మేము మీకంటే ఎక్కువ చేయాలనుకుంటున్నాం అన్న మాట మాట్లాడినారు. Yes, I agree for it. అటనే అధ్యక్ష, మేమేం ఆర్థిక విధ్వంసం చేయలేదు అధ్యక్ష. మాకు తోచినట్టు మేము అనుకున్నది, మాకు ఏదైతే మేము చేయాలనుకున్నామో ఈ రాష్ట్రంలో ఏ ఏ పద్ధతులను అయితే డెవలప్మెంట్ చేయాలనుకున్నామో అది చేసుకుంటూ పోయినాం అధ్యక్ష. మేము సోయిలోనే ఉన్నాం అధ్యక్ష. ఈ తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం అట్లా అలవోకగా రాలేదు అధ్యక్ష. 6 దశాబ్దాలుగా ఎన్నో సంస్థలు పోరాటాలు ఫలితం, ఎంతోమంది బలిదానాల ఫలితం, ముఖ్యంగా మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ యొక్క పోరాటాల ఫలితం, ఇవన్నిటి సమాహారంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఇట్లా తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఈ రాష్ట్రాన్ని అనేక రంగాల్లో దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టడం జరిగింది కేసీఆర్ గారి హయాంలో అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను. దానికి అన్నిటికీ ప్రూఫ్స్ ఉన్నాయి, అనేక ప్రశంసలు వచ్చినాయి, అనేక అవార్డ్స్లు వచ్చినాయి, పార్లమెంట్లో చెప్పినారు. ఇవన్నీ కూడా అందరికీ జగమెరిగిన సత్యం. సరే, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫార్ములా ఒకళ్ళకి నచ్చకపోవచ్చు, ఒకళ్ళకి నచ్చచ్చు, అది వేరే విషయం. అయితే అధ్యక్ష, దానికి ప్రగతి నేను మాట్లాడేదానికి నాకు సహేతుకమైనటువంటి కారణాలతో పాటే నేను మాట్లాడతాను అధ్యక్ష. నేను మాట్లాడుతున్నది ఆర్థిక విధ్వంసం జరగలేదు, వృద్ధి జరిగింది, అభివృద్ధి జరిగింది. సరే, అది ఎక్కువనా తక్కువనా, మాకంటే మీరు ఎక్కువ చేసి చూపిస్తే మనం తక్కువ చేసినట్టే అవుతుంది. So I wish you the success also. అయితే ఈ రాష్ట్రం యొక్క వృద్ధి రేటు అధ్యక్ష 11.3%గా మా 10 ఏళ్ల కాలంలో, చివరిలో మధ్యలో ఇంకా ఎక్కువ ఉండింది, కొద్దిగా తగ్గింది. సరే, లాస్ట్కు 11.3%గా నమోదైంది అధ్యక్ష. అదే జాతీయ సగటు వృద్ధి రేటు 8.9%. అది మీ బడ్జెట్ ప్రసంగంలోనే చెప్పినారు అధ్యక్ష. అంటే 2.4% జాతీయ సగటు వృద్ధి రేటు కంటే తెలంగాణ రాష్ట్రం యొక్క వృద్ధి రేటు ఎక్కువ ఉన్నది. అట్లనే అధ్యక్ష, 2014లో తెలంగాణ రాష్ట్ర జిఎస్డిపి 5.05 లక్షల కోట్లు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర జిఎస్డిపి 14.49 లక్షల కోట్లు. ఇప్పుడు మళ్ళీ పెరిగితే 16 లక్షల కోట్లకు పోతుంది. ఇది ఇప్పటికే నామోదైన జిఎస్డిపి. అట్లనే అధ్యక్ష, జీడిపి కాంట్రిబ్యూషన్, జీడిపిలో రాష్ట్ర కాంట్రిబ్యూషన్, ఈ దేశ జీడిపిలో రాష్ట్ర కాంట్రిబ్యూషను 2014లో 4% ఉంటే ఈరోజు ఇది 4.9%గా ఉన్నది అధ్యక్ష. అట్లనే రాష్ట్ర తలసరి ఆదాయం 2014లో 14 కంటే మొదలు 1,24,000 రూపాయలు ఉంటే ఈరోజు 3,43,000 రూపాయలుగా ఇవాళ తలసరి ఆదాయంగా నమోదైంది అధ్యక్ష. Which is almost first in the country. మనకంటే పైన ఉన్నాయి రెండు, అది ఒకటి ఢిల్లీ, ఒకటి సిక్కిం, చిన్న రాష్ట్రాలు. మన మూడో ప్లేస్లో మనం తలసరి ఆదాయంలో ఉన్నాం. అట్లనే అధ్యక్ష, స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూ, దీంట్లో కూడా అధ్యక్ష ఏదైతే మొత్తం మన ఖర్చులో దాదాపు 80%కు పైగా స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూ మన సొంత ఆదాయం డబ్బులే ఇవాళ ఖర్చు పెడతా ఉన్నాం అధ్యక్ష. ఇది దేశంలోనే we are number 2, Haryana తర్వాత మనం ఉన్నాం అధ్యక్ష. అట్లనే అధ్యక్షుల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా 2014 కంటే మొదలు 54,000 కోట్లు ఉంటే మొత్తం ఈ 10 సంవత్సరాల్లో 3,36,000 కోట్లకు చేరుకున్నది అధ్యక్ష మన క్యాపిటల్ ఎక్స్పెండిచర్. అప్పుల గురించి మాట్లాడినారు. అప్పులు కూడా అధ్యక్ష మన జిఎస్డిపిలో 28.2% మాత్రమే ఉన్నది అధ్యక్ష. ఇది ఆర్బీఐ చెప్పిన లెక్కల ప్రకారం ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే కింద నుంచి 4వ రాష్ట్రంగా మన అప్పులు తెచ్చిన రాష్ట్రంగా ఉన్నది. కొన్ని రాష్ట్రాలు 50% కూడా తెచ్చినాయి, కొన్ని 40% తెచ్చినాయి, కొన్ని 35% నమోదైంది. మనం 28.2%గా మన తెలంగాణ రాష్ట్రం అప్పులు తేవడంలో నమోదైంది అధ్యక్ష. కానీ బదనాం చేసినారు, ఎక్కువగా అప్పులు చేసిర్రు, ఎక్కువగా అప్పులు చేసినారు. వాస్తవాలు ఇది అధ్యక్ష. అట్లనే అధ్యక్ష పరిశ్రమల రంగంలో 22,722 కొత్త పరిశ్రమలు స్థాపించబడి 2,60,000 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టబడి 18 లక్షల కొత్త ఉద్యోగాలు వచ్చినాయి అధ్యక్ష. అట్లనే IT రంగంలో 2013లో 57,000 కోట్లు మాత్రమే IT exports ఉంటే ఈరోజు IT exports మన తెలంగాణ రాష్ట్రం 2,41,000 కోట్లకు పెరిగింది అధ్యక్ష. ఆ రోజు 3 లక్షల ఉద్యోగాలు IT రంగంలో ఉంటే ఇవాళ 9 లక్షల ఉద్యోగాలు IT రంగంలో వచ్చినాయి అధ్యక్ష. అట్లే అధ్యక్ష వ్యవసాయంలో రైతులకు రైతు బంధు ద్వారా 69 లక్షల మంది రైతులకు 72,000 కోట్ల రూపాయలు ఇప్పటికే చెల్లించిన అధ్యక్ష. రైతు బీమా ద్వారా 1,11,000 మంది రైతు కుటుంబాలకు 6,000 కోట్లు చెల్లించిన అధ్యక్ష. రైతు రుణమాఫీ కింద 30,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అట్లనే పవర్ సబ్సిడీ రైతులకు 61,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇతర ఫామ్ మెకనైజేషన్ కావచ్చు, అవన్నిటికి కూడా 11,000 కోట్లు, డ్రిప్ కావచ్చు, ఇట్లా మొత్తం రైతులకు 1,85,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వ హయాంలో సాయం అందించడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష పంట విస్తీర్ణం పెరగటానికి, పంట ఉత్పత్తులు పెరగటానికి, దిగుబడి పెరగటానికి కూడా అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. వీటితో పాటు సంక్షేమ కార్యక్రమాలు చేయడంతో పాటు రైతుల కోసం 24 గంటల ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. మిషన్ కాకతీయ చెరువుల ద్వారా కావచ్చు, ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా కావచ్చు, చెక్ డ్యాంల నిర్మాణం ద్వారా కావచ్చు, ఇవాళ 2,68,00,000 ఎకరాలకు పంట విస్తీర్ణం పెరిగిందని చెప్పి వ్యవసాయ శాఖ గణాంకాలు చెప్తున్నాయి అధ్యక్ష. అట్లనే 2014లో వరి ధాన్యం దిగుబడి 68 లక్షల టన్నులు ఉంటే ఇవాళ 3 కోట్లకు పైగా మెట్రిక్ టన్నులకు పైగా వరి ధాన్యం దిగుబడి ఇవాళ అవుతా ఉన్నది అధ్యక్ష. 68 లక్షల నుంచి 3-3.5 కోట్లకు పెరిగింది అధ్యక్ష. ఇదంతా కూడా వ్యవసాయ రంగంలో సాధించిన అభివృద్ధి అని నేను మీ ద్వారా గౌరవ సభకు, గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నా. అట్లనే పేదలను ఆదుకునే దిశలో ఆసరా పెన్షన్ల కోసం 65,000 కోట్లు ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. కళ్యాణ లక్ష్మి పథకంలో ఆడబిడ్డ పెళ్లి చేస్తే 13 లక్షల పైచిలుకు మందికి 11,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. రెసిడెన్షియల్ స్కూల్స్ 291 ఉంటే 1022 SC, ST, BC, minority పిల్లల కోసం, పేద బడుగు బలహీన వర్గాల పిల్లల కోసం మంచిగా చదువుకోవాలని 291 రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటే 1022 స్కూల్స్ దాకా పెంచుకున్నాం అధ్యక్ష. దాదాపు 750 స్కూల్స్ కొత్తగా పెట్టినాం. 6 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ఈ బడ్జెట్లో నేను ఆర్థిక శాఖ మంత్రి గారిని అభినందిస్తా ఉన్నా. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్కి ఏదైతే ఉన్నదో కొత్తగా స్కూల్ బిల్డింగ్లు కట్టాలని వారు డబ్బులు దీంట్లో కేటాయించినారు. నేను వారిని అభినందిస్తా ఉన్నా. ఇది ఒక మంచి ఆలోచన అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అట్లనే అధ్యక్ష, గొర్రెల పంపిణీ కింద 5,000 కోట్ల రూపాయలు 4 లక్షల యూనిట్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మెడికల్ కాలేజెస్ ఇంతకుముందు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ 5 ఉంటే ఆ 10 ఏళ్ల ప్రభుత్వం హయాంలో 26 మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. కొత్తగా 21, 5కు 21 అదనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంబీబీఎస్ సీట్లు ఇప్పుడు ఇంకా కొత్తగా ఎంబీబీఎస్ సీట్లు 2850 ఉంటే ఇప్పుడు 8515 ఎంబీబీఎస్ సీట్లు పెరిగినాయి అధ్యక్ష తెలంగాణ రాష్ట్రంలో. మైనారిటీ వెల్ఫేర్ కోసం దాదాపు 9,600 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు స్థాపిత పేరు తెచ్చుకోండి సార్, చాలా ఉదాత్తంగా చేయండి సార్. సరే అంటే ఒకవేళ అంటే కాబట్టి బట్టి గారికి ఇచ్చాము, అందరికీ ఇచ్చాము సార్, అందరికీ పోయినాయి. సరే సార్, గతం గత సార్, గతం గత సార్, సార్ సార్ గతం గతగా గతం గతగా ఇప్పుడు నేనున్నాను సార్, నా కాన్స్టిట్యున్సీలో నేను గెలిచాను. నేను ఎంత సార్ 2.5% తోటే గెలిచాను నేను. అంటే ఆల్మోస్ట్ ఈక్వల్గా కాంగ్రెస్ పార్టీ ఓటర్లు కూడా ఉన్నట్టే కదా సార్. కాబట్టి దయచేసి మా కాన్స్టిట్యున్సీలో ఇదివరకే మంజూరు చేసినటువంటి పనులు ఆర్ఎండ్బి కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, అటువంటి క్యాన్సిల్ చేయొద్దు సార్. దయచేసి ఆపకుండా, అభివృద్ధి పనులు ఆపకుండా అన్ని కాన్స్టిట్యున్సీలలో కంటిన్యూ చేయండి. ఇంతకుముందు మంజూరు చేసినాయి అందరు ప్రజలు ఉంటారు సార్, అన్ని మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంటారు, బీజేపీ పార్టీ అందరు ఓటర్లు ఉంటారు సార్, ప్రజలే సార్ వాళ్ళు. దయచేసి అవి కంటిన్యూ చేయండి సార్. అట్లాగే సిడిపి ఎస్డిఎఫ్ కూడా మా ద్వారా మీకెంత గౌరవం ఉందో మాకు కూడా అంత గౌరవం ఉండొచ్చు చూడాలని, గౌరవం ఉండేటట్టు చూడాలని నేను ఆర్థిక శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నా సార్. అదే నేను సార్, నా కాన్స్టిట్యున్సీలో ఇంకొక కోరిక సార్, నా కోరిక సార్, మా కరీంనగర్ నిజామాబాద్ జిల్లాల నుండి ఈ వారికి తెలుసు, ఈ గల్ఫ్కు పోతారు సార్ వాళ్ళు, నిరుద్యోగ యువత ఉపాధి కోసం గల్ఫ్కు పోతారు. అయితే చాలామంది పోతారు, నా కాన్స్టిట్యున్సీలో కూడా చాలామంది ఉంటారు సార్. 18,000 మంది ఈరోజు గల్ఫ్లో నా కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్నారు, అట్లా రెగ్యులర్గా పోతూ ఉంటారు. అయితే సార్ మెయిన్ NIZAMABAD అండ్ కరీంనగర్లో ఎక్కువ ఉంటుంది సార్. అయితే సార్ అక్కడ నేను ఆర్ఎండ్బి మినిస్టర్ ఉన్నప్పుడు నాకనే సంస్థ ఉంటుంది సార్ ఆర్ఎన్బిలో. ఆ నాకనే సంస్థ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని పెడుతుంది, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఈ యువకులకు ట్రైనింగ్ ఇప్పించి, అంటే ప్లంబర్గా కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, పెయింటర్గా కావచ్చు, ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళకి గల్ఫ్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు మంచి జీతాలు వస్తాయి, ఉద్యోగాలు దొరుకుతాయి. సో అట్లా ట్రైనింగ్ ఇప్పించాలని చెప్పి కొద్దిగా నేను మినిస్టర్, ఆర్ఎండ్బి మినిస్టర్ని కాబట్టి నాకు నా సంస్థ నా అధీనంలో ఉంటుంది కాబట్టి కాన్స్టిట్యున్సీలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని 5 కోట్ల రూపాయలకు మంజూరు చేసినాం సార్. అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మంజూరు చేసుకున్నాము, భూమి పూజ చేసినాము, టెండర్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది సార్. సార్ మీకు నా విజ్ఞప్తి, దయచేసి ఇది నిరుద్యోగ యువతకు సంబంధించిన విషయం, మీ ద్వారా నేను ఆర్ఎండ్బి శాఖ మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా, దయచేసి దాన్ని రీస్టోర్ చేయండి. ఒక centre sir, skill develop centre just 5 కోట్ల రూపాయలు సార్. మీరు ఇప్పుడు నేనేమనుకున్నానంటే యాజ్ ఏ పైలట్ ప్రాజెక్ట్గా ఒక కాన్స్టిట్యున్సీలో చూద్దాం, చూసి ఒకవేళ ఇది మంచిగా ఉంటే అన్ని కాన్స్టిట్యున్సీలో పెట్టిన తప్పులు అంటే అన్ని కాన్స్టిట్యున్సీలో ఉండరు సార్, అది చాలా తక్కువ. అంటే అదే స్కిల్ డెవలప్ సెంటర్లు ఈ బిల్డింగ్ కోసం అట్లా అన్ని కాన్స్టిట్యున్సీలో చేద్దాం అనుకున్నాం సార్, అనుకొని చేశాను.
ప్రశాంత్ రెడ్డి గారు,
ఇదొకటి దయచేసి తమ ద్వారా నేను ఆర్ఎండ్బి శాఖ మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష. ఇక అధ్యక్ష లాస్ట్ ముగిస్తాను అధ్యక్ష. సార్ మీరు ప్రజలు మమ్మల్ని కాదని మీకు ఎక్కువ, మీరు ఇంకా మాకంటే ఎక్కువ చేస్తారని మీకు అవకాశం ఇచ్చినారు అధ్యక్ష.
మీరన్న 10 నిమిషాలు కూడా అయిపోయింది.
ఈ ప్రభుత్వం 3 పువ్వులు 6 కాయల్లాగా పరిపాలన సాగాలని కోరుకుంటున్నారు ప్రజలు. నేను కూడా అట్లనే కోరుకుంటా ఉన్నా. కానీ దురదృష్టవశాత్తు 30 తిట్లు 60 బదనాములుగా నడుస్తూ ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇది మేము ఎప్పుడైనా ప్రతిపక్ష నాయకులు అధ్యక్ష ఇటువైపు నుంచి బట్టన్న ఉత్తమన్న అని మాట్లాడతాం, అటువైపు నుంచి ఎట్లా వస్తున్నాయో మీరు చూస్తూ ఉన్నారు. దయచేసి ఇది మంచి పద్ధతి కాదు, ఆపేద్దాం, ఇప్పటికన్నా ఆపేద్దాం, ఈ రోజుకన్నా ఆపేద్దాం, ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి మీరు పాలన మీద దృష్టి పెట్టండి. మీ మీద కోటి ఆశలతో ప్రజలు ఉన్నారు. మీరు 6 గ్యారంటీల ద్వారా, 13 హామీల ద్వారా, మేనిఫెస్టో ద్వారా చాలా వందల హామీలు ఇచ్చినారు, ప్రజలు ఆశతో చూస్తున్నారు. వాటిని తీర్చడానికి ప్రయత్నం చేయండి, ఆదాయ మార్గాలు పెంచడానికి ప్రయత్నం చేయండి. మా సహాయం కూడా మీకు ఉంటుంది, మేము కూడా సహకారం అందిస్తాం. పెంచి ప్రజల వారి యొక్క ఆశల్ని తీర్చే ప్రయత్నం చేయండి. కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెట్టినటువంటి ప్రభుత్వాలు పథకాలు వీటిని కొనసాగిస్తూనే మీరు మంచిగా పరిపాలన చేయాలని, ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోవాలని మీ అందరినీ కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
కవ్వంపల్లి సత్యనారాయణ గారు,
అట్లనే అధ్యక్ష, 100 sir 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 one half second, half minute sir, 1 minute sir, I'm concluding.
45 minutes అయిపోయింది మీరు మాట్లాడబట్టి. ఇంకా ఐదుగురు సభ్యులు ఉన్నారు.
100 రోజులు అన్నారు అధ్యక్ష. 100 రోజులు 6 గ్యారంటీలకే నేను వేరే పోవట్లేదు అధ్యక్ష. 100 రోజులు అన్నారు. మార్చి 9కి 100 రోజులు అయిపోతుంది అధ్యక్ష. ఏప్రిల్ మేలో పార్లమెంట్ ఎలక్షన్లు ఉంటాయి అధ్యక్ష. దయచేసి మీరు ఈ బడ్జెట్లో ఇంకా మీరు ఏమైనా చేయదలుచుకుంటే చేసి ఈ 100 రోజుల లోపలనే మీ హామీల అమలుని కార్యాచరణ మొదలుపెట్టి పూర్తి చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. లేకపోతే ప్రజాక్షేత్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల యొక్క కోపాన్ని చవిచూడవలసి వస్తుందని చెప్పి మీకు గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మా స్పీకర్ గారికి మీకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.